అది కూడా లేకుండా అయింది కదా సార్.
ఇప్పుడు పెట్టుబడి పైసలు ఎకరం 2 ఎకరాలు ఉంటాయి. ఇప్పుడు ఆ పైసలు నచ్చితే వ్యవసాయం చేసుకుంటే బండి నడుపుకుంటే అదన్నా ఫైనాన్స్ కట్టుకుందామంటే ఆ పైసలు సుతా లేవు సార్.
ఆశ కొద్ది చూస్తుంది సార్ వాస్తవంగా.
రైతు బంధు సుతా ఒక ఎంతనో కొంత ఇస్తేనన్నా సపరేట్ ఉంటుంది సార్.
పైసలు లేక ఇబ్బంది పడుతుంది.
రుణమాఫీ కాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు సార్.
బంధు సగం బంద్ పెట్టి సగం ఇచ్చేట్టున్నాడు ఇప్పుడు
సగం ఎక్కడ సార్, 10% కూడా ఇంప్లిమెంట్ చేస్తారు సార్,
ఏమో సార్, కష్టమే అది కూడా.
రాదు సార్.
అది ఎంతవరకు వస్తాడో మళ్ళీ దానికి ఏం కండిషన్లు పెడతాడో అనేది ఇబ్బంది.
10% కూడా రాదు సార్. కంట్రోల్ చేయాలి సార్.
మాట్లాడతారు. డ్రగ్స్ బాగా అయింది అయితే.
బాగా 100, 200, 300% పెరిగిపోయింది సార్
బాగైంది సార్, గంజాయి డ్రగ్స్ బాగైంది సిద్దిపేటలో. ఏంది
గంజాయి డ్రగ్స్ ఎందుకు అయిందంటారు ఎక్కువ?
డ్రగ్స్. అంత యూత్ సార్. మీరు అడిగే పరిస్థితి లేదు. మీరు అడిగితే మీ మీ పిల్లలు మీరు ఏంటో మీరు సంధానించుకోవాలని పరిస్థితి చెప్తున్నారు సార్.
భయం అనేది లేకుండా అయిపోయింది సార్ పబ్లిక్లో. అట్లా భయం అనేది లేకుండా అయిపోయింది ఎవరికి వాళ్ళే.
భయం అనేది లేకుండా అయిపోయింది సార్ ఘోరంగా. డ్రగ్స్ అనేది బాగా పెరిగిపోయింది సార్. ఇప్పుడు మనం ఉన్నప్పుడు అండర్స్టాండింగ్ ఉండే, ఇప్పుడు ఈ అండర్స్టాండింగ్ అనేది మొత్తం కొలాప్స్ అయిపోయింది.
మళ్ళీ ఒకటి రోడ్ల పైన చెత్త వేసుడు బాగా అయిపోయింది. అప్పుడు మనం ఉన్నప్పుడు ఏది లేకుండా సార్.
చెట్లు కొట్టనీయపోదు నేను చెట్లు
మొత్తం
చెట్లు కొడుతున్నారు,
కొడుతురు, చెట్లు కొడుతురు, చెత్త వేస్తురు, మళ్ళా పందులు పంపుతున్నారు
ఘోరంగా సార్.
ముస్తాబాద్ చివరస్తా నుంచి అటు ఏది నాగార్జున గుడి దాకా, శ్రీరామయ్య కాలేజ్ దాకా బ్రహ్మాండమైన చెత్త వేస్తుంది.
అప్పుడేమో నేను రోజు చూసుకుంటే భయం పెడుతుంది. ఇప్పుడు ఆ కలెక్టర్ కలెక్టర్ లెక్క లేడు, ఈయన ఈయన లెక్క లేడు.
చాలా ఇది చాలా ఇబ్బంది అవుతుంది సార్. మొత్తం రోడ్లన్నీ వాసన కంపు పట్టిపోతాను. ఫంక్షన్ హాల్లో తిన్నారా తెచ్చి ఆ రోడ్ల పైన వస్తుంది. వీళ్ళు ఇళ్ళకే తీసుకొస్తారు. డైలీ బండి వస్తుంది ఇంటికి, వాళ్ళు తీసుకొచ్చి రోడ్ల మీద వేసిపోతారు.
అప్పుడేమో కొంచెం భయం ఉంటుండే మనకు రోడ్డు, ఇప్పుడేమో అంతా ఆజాద్ అయిపోయింది.
భయం ఉంటుండే అది పరిస్థితి.
దా, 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 దా.